హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. ఎవరైతే ఈ నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వము హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ మ్యానుఫ్యాక్చరీ భాగంలో ఈ హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పోతే ఇది ఎప్పుడు ఇస్తారు అనేది చూసుకుంటే సెప్టెంబర్ నుంచి అయితే ఇస్తారండి. అయితే దీనికి సంబంధించి ఏమేమి ఉండాలి, ఏం క్వాలిఫికేషన్ ఉండాలి, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఇకపోతే ఎవరికి ఇస్తారు అనేది కూడా మనమైతే తెలుసుకుందామండి. ఇకపోతే ఎవరైతే ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియోలో ఒక ముఖ్య అప్డేట్ అని కూడా మీకైతే చెప్పవచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకైతే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది, మీరే ఈ వీడియోని చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన కూటమి ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసిందండి. ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ప్రతి నెల 3000 రూపాయలు అనేది ఇస్తామని అయితే మన కూటమి ప్రభుత్వము హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే చదువుకొని ఇంట్లో ఉంటారో వారందరికీ ఈ నిరుద్యోగ వృత్తి కింద 3000 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పారండి. కానీ ఇంతకు ముందు ప్రభుత్వము అంటే 2014 సంవత్సరంలో ఈ ప్రభుత్వము ఇదే విధంగా యువసేన అనే పేరు కింద ప్రతి నెల 1000 రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారండి. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వము వచ్చింది కాబట్టి ఈ యువసేన పేరు అనేది మార్చి యువగళం అని పేరు పెట్టి వీరికైతే ఈ nirudyoga bruthi కింద 3000 ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఏం ఉండాలి అనేది చూసుకుంటే మీకైతే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలండి. ఈ తెల్ల రేషన్ కార్డు కలిగిన ఉన్న వారికి ఈ nirudyoga bruthi కింద ఈ 3000 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఎవరికి ఇవ్వరు అనేది ఇప్పుడు గనక మనం చూసుకుంటే ఎవరికైతే 5 ఎకరాల మాగాన్ని కలిగి ఉంటారో వారికైతే ఈ nirudyoga bruthi కింద ఈ డబ్బులు అనేవి రావండి. ఈ 5 ఎకరాల కంటే తక్కువ గనక ఉంటే వీరికైతే వస్తుంది. ఇకపోతే ఎవరైనా ఈ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ గనక ఉంటే, మీ కుటుంబంలో ఎవరైనా చేస్తూ ఉంటే వీరికైతే ఈ నిరుద్యోగ వృత్తి కింద అయితే మీకైతే డబ్బులైతే రావండి. ఇక చూసుకుంటే అనంతపురం జిల్లా వాళ్ళకి మాత్రమే 10 ఎకరాలు ఉన్నా కూడా ఈ నిరుద్యోగ వృత్తి కింద ఈ డబ్బులు అనేది ఇస్తారండి. ఎందుకంటే పేదరిక ప్రాంతము అంటే కరువు ప్రాంతం అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీనికి ఈ 10 ఎకరాలు ఉన్నా కూడా వీరికైతే ఈ నిరుద్యోగ వృత్తి కింద డబ్బులు అనేది అయితే ఇస్తారండి. ఇక చూసుకుంటే మీరు వికలాంగులు కలిగి ఉండి మీరు చదువుకొని మీరు ఇంట్లో కనుక ఉంటే మీకైతే ఈ నిరుద్యోగ వృత్తి కింద అయితే ఈ డబ్బులు అనేవి రావండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము మీకైతే పెన్షన్ అనేది అయితే ఇస్తారండి. అందుకని చెప్పి ఈ నిరుద్యోగ వృత్తి కింద అయితే మీకైతే రాదండి. ఇక చూసుకుంటే మీరు ఏం క్వాలిఫికేషన్ ఉంటే మీకు ఈ నిరుద్యోగ వృత్తి కింద డబ్బులు అనేది వస్తాయి అనేది చూసుకుంటే మీరైతే ఇంటర్ అనేది పాస్ అయి ఉండాలి. తర్వాత డిగ్రీ, ఓకేనా అండి. తర్వాత ఐటీఐ, ఓకేనా అండి. ఇది మీరైతే పాస్ అయి ఉండాలండి. బీటెక్, బిఎడ్ ఇలా చదివి ఉంటే మీరే పాస్ అయ్యి మీరు కనుక ఇంట్లో కనుక కూర్చొని ఉంటే మీకైతే ఈ నిరుద్యోగ వృత్తి కింద అయితే మీకైతే డబ్బులు అనేది వస్తాయండి. ఇక వయసు రీత్యా చూసుకుంటే మీకు 20 సంవత్సరం నుండి 32 సంవత్సరం లోపు అయితే ఉంటే మీకైతే ఈ నిరుద్యోగ వృత్తి కింద ఈ 3000 అనేది అయితే మీకైతే వస్తాయండి. ఈ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇంటర్, డిగ్రీ, బీటెక్, ఐటీఐ, ఓకేనా అండి. తర్వాత బీటెక్, డిప్లొమో ఇలా చేసి కనుక ఉండి పాస్ అయ్యి చేసి ఉంటే మీకైతే ఈ నిరుద్యోగ వృత్తి కింద అయితే డబ్బులు అనేది వస్తాయండి. ఇక ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి ఏమేమి ఉండాలి అనేది మీకైతే చూసుకుంటే మీకైతే ఆధార్ కార్డ్ అనేది మీకైతే కంపల్సరీ అయితే ఉండాలండి. ఇకపోతే మీరు ఏం చదివి ఉన్నారు, మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అనేది మీకైతే ఉండాలండి. ఇకపోతే బ్యాంక్ బుక్, ఓకేనా అండి. ఇకపోతే ఫోన్ నెంబర్, ఓకేనా అండి. ఈ బ్యాంక్ బుక్కి మీ ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉండాలండి. తర్వాత ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్కి మీకైతే లింక్ అయి ఉండాలి. అలా లింక్ అయితేనే మీకైతే ఒక ఓటీపీ అనేది అయితే వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీకైతే డబ్బులు అనేది అయితే వస్తాయండి. ఓకేనా అండి. మీకు కంపల్సరీగా ఉండాల్సింది బ్యాంక్ బుక్కి ఆధార్ కార్డుకి మీ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి.
ఇకపోతే ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనేది చూసుకుంటే మీకైతే ఈ లోనే ఈ వెబ్సైట్ అనేది మీకైతే ఓపెన్ అవుతుంది. తర్వాత మీరు ఆన్లైన్లో కానీ సచివాలయం దగ్గరికైనా వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు చెప్పినవన్నీ తీసుకొని వెళ్ళి జిరాక్స్ కనుక మీరు పెట్టుకొని తీసుకుని వెళ్తే మీరైతే అప్లై అయితే చేసుకుంటే మీకు సెప్టెంబర్ నుండి మీకైతే ఈ నిరుద్యోగ వృత్తి కింద మీకు 3000 రూపాయలు అనేది అయితే వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా మీకు ఏమేం కావాలి, ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి అవన్నీ చూసుకొని పక్కాగా క్లారిటీగా పెట్టుకో ఉంటే మీకు ఈ వెబ్సైట్ ఓపెన్ అవ్వంగానే మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీకైతే సెప్టెంబర్ నుండి అయితే మీకైతే ఈ డబ్బులు అనేది అయితే పడతాయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను.